రామ, నీకు ఎన్నో గుణములు ఉన్నవాడివని నేను విన్నాను. గొప్ప తేజస్సంపన్నుడు అంటారు, గొప్ప ధర్మాత్ముడు అంటారు, సత్యనిష్ట కలిగిన వాడి అంటారు, కరుణ కలిగిన వాడి అంటారు, ప్రజల యొక్క హితమును అపేక్షించేవాడి అంటారు, గొప్ప ఉత్సాహవంతుడు అంటారు, దృఢమైనటువంటి వ్రతము కలిగిన వాడి అంటారు, సర్వభూతముల యందు ప్రేమ కలిగిన వాడి అంటారు. అటువంటి వాడివి అపరాధి కాని వాడిని దండించకూడదు కదా. నేను ఏ అపరాధం చేశానని నువ్వు నన్ను దండించావు? పైగా నేను నీతో యుద్ధం చెయ్యట్లేదు, పరాన్ముఖుడనై వేరొకరితో యుద్ధం చేస్తుండగా నువ్వు నన్ను చంపావు, నాకు నువ్వు కనపడలేదు కూడా, చెట్టు చాటునున్నావు. అంటే అప్పటిదాకా లేడుగా మరి ఎదురుగుండా ఉండి నన్ను కొట్టావు, ఎందుకు ఇట్లా నన్ను చంపవలసి వచ్చింది? విషయేవా పురే వాతే యదానాపకరోమ్యహం నచతాం అవజానే చ కస్మాత్ త్వం హంస్యకిల్బిషం. నేనెప్పుడూ నీ రాజ్యంలోకి రాలేదు, నేనెప్పుడూ నీ యొక్క నగరంలో ఉండలేదు, నేనెప్పుడూ నీకు అపకారం తలపెట్టలేదు, నిన్ను అవమానించలేదు. ఏ కారణం ఉందని నువ్వు నా మీద బాణప్రయోగం చేసి చంపావు? చంపడానికి, యుద్ధం చేయడానికి, క్రోధం వహించడానికి కారణం ఉండాలి కదా. ఏ కారణానికి చంపావు? ఫలమూలాశనం నిత్యం వానరం వనగోచరం మామిహ ప్రతియుధ్యంతం అన్యేన చ సమాగతం. మనం ఇంతకుముందు ఎప్పుడు కలుసుకున్న వాళ్ళం కాదు. నేను చూస్తే అరణ్యంలో ఉండేటటువంటి కాయలు పళ్ళు ఇటువంటివి తింటూ బ్రతికేటటువంటి వాణ్ణి. అటువంటి వాడితో నీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగిందని నువ్వు నన్ను చంపావు? నువ్వు క్షత్రియ వంశంలో జన్మించావు, వేదాధ్యయనం చేశావు, ధర్మాన్ని అనుష్ఠిస్తావు, నువ్వు ఇట్లా కొట్టచ్చా? వయం వనచరారామ మృగా మూలఫలాశనాః ఏషా ప్రకృతిరస్మాకం పురుషస్త్వం నరీశ్వర. నేను మృగాన్ని, ఎందుచేతనంటే నేను వానరాన్ని, శాఖామృగాన్ని, చెట్ల మీద కొమ్మల మీద తిరుగుతూ కాయలు పళ్ళు తింటాను. నువ్వు నరుడివి, నీకు నాతో యుద్ధం ఎందుకు జరగాలి అసలు? నువ్వు నన్ను కొట్టవలసినటువంటి అవసరం ఏమిటి? నిర్దోషి అయినటువంటి ఒక వ్యక్తిని కొట్టి చంపడం మహాపాపం కదా. నువ్వు ఇంద్రియములకు వశపడిపోయి బాణప్రయోగం చేసి ఇట్లా నన్ను కొట్టావే. అధార్యం చర్మమే సద్భి రోమాణ్యస్తి చ వర్జితం అభక్ష్యాని చ మాంసాని త్వద్విధైః ధర్మచారిభిః. పోనీ నన్ను వేటాడావు, చంపావు అనుకుందాం. నా గోళ్ళు పనికొస్తాయా? పనికిరావు. నా చర్మం పనికొస్తుందా? పనికిరాదు. కోతి చర్మం వాడుకోరు. కోతి మాంసం తింటారా? తినరు. నా మాంసం పనికిరాదు, నా చర్మం పనికిరాదు, నా గోళ్ళు పనికిరావు. మరి ఏ కారణానికి నేను ఒక మృగాన్ని అన్న ఉద్దేశ్యంతో కొట్టావు? పోని పంచ పంచనఖా భక్ష్య బ్రహ్మక్షత్రేణ రాఘవ శల్యక శ్వావిధో గోధ శశ కూర్మశ్చ పంచమః. బ్రాహ్మణులు క్షత్రియులు కూడా కొన్ని మాంసములను తింటారు ఆయువంలోని సుమండి. కాబట్టి అందులో ముళ్ళపంది, కుక్కలను చంపగలిగినటువంటి పంది, ఉడుము, కుందేలు, తాబేలు వీటి మాంసం తింటారు. అందుకని నువ్వు క్షత్రియుడి ఒకవేళ మాంసం తినాలంటే వాటిని చంపచ్చు, కానీ అందులో వానరం లేదు. మరి నువ్వు నన్ను ఎందుకు చంపినట్టు? కాబట్టి శఠో నైకృతిక క్షుద్రో మిథ్యా ప్రసృత మానస. నువ్వు క్షుద్రుడివి, పాపభూయిష్టమైనటువంటి జీవితం ఉన్నవాడివి, గడ్డి కప్పినటువంటి నుయ్యి ఎలా ఉంటుందో అలాంటి వాడివి, నివురు కప్పిన నిప్పు లాంటి వాడివి, ఇతరులకు అపకారము చేసి జీవించేటటువంటి లక్షణమున్నవాడివి, కపటివి. నువ్వే నా ఎదురుగుండా నిలబడి యుద్ధం చేసి ఉంటే నిన్ను యమలోకానికి పంపించి ఉండేవాడిని. నువ్వు నా ఎదురుగుండా నిలబడకుండా యుద్ధం చాటుగా ఉండి అకస్మాత్తుగా వచ్చి చేశావు. నువ్వు మామేవ యది పూర్వం త్వం ఏతదర్థం అచోదయ మైథిలీం అహమేకాహ్న తవ చానీతవాన్ భవేత్. నువ్వు నీ భార్య సీతమ్మ కనపడలేదని సుగ్రీవుడితో సంధి చేసుకున్నావు. ఆ సుగ్రీవుడు నీ భార్యని వెతికి పెడతానన్నాడు. నాతో ఆ సంధి ఏదో చేసుకుని నన్ను అడిగుంటే ఒక్క రోజులో సీతమ్మని తెచ్చి నీకు అప్పచెప్పేవాడిని. సుగ్రీవ ప్రియకామేన యత్కృతేస్మి హతస్త్వయా కంటే బద్ధ్వా ప్రదద్యాం తే నిహంతం రావణం రణే న్యస్తాం సాగరతో ఏవ పాతాళే వాపి మైథిలీం అనయేయం తవాదేశాత్ శ్వేతాం అశ్వతరీమివ. ఒకప్పుడు వేదాల్ని తీసుకెళ్లి దాచేస్తే హయగ్రీవుడి రూపంలో వెళ్ళి వేదములను రక్షించినట్టు నేను పాతాళంలో, స్వర్గంలో, ఆకాశంలో ఎక్కడ సీతమ్మని దాచినా రావణాసురుడి మెడలో పాశం వేసి ఈడ్చుకొచ్చి సీతమ్మ జాడ చెప్పించి నీకు ఇప్పించి ఉండేవాడిని. నాతో సంధి చేసుకోకుండా సుగ్రీవుడితో సంధి చేసుకుని సుగ్రీవుడికి ప్రీతి కల్పించడం కోసం నన్ను బాణప్రయోగం చేసి సంహరిస్తావా అని అడిగాడు. మనం రాముణ్ణి విమర్శించక్కర్లా, చచ్చిపోయే ముందు ఎన్ని అడగాలో అన్ని వాలి అడిగాడు. అడిగితే రాముడు చాలా ప్రేమగా ఏ విధమైనటువంటి ఉద్రేకము పడకుండా జవాబు చెప్పాడు. సౌమ్యుడా అని పిలిచాడు. పైగా పిలిచి సౌమ్య వానర చాపల్యా కిం మాం వక్తుమిహేచ్ఛసి. ఓ సౌమ్యుడా, సహజమైనటువంటి వానర చాపల్యము చేత నీ బుద్ధికి తోచినట్టుగా నువ్వనుకున్నవన్నీ నన్నడిగి తోలనాడుతున్నావు. ఇక్ష్వాకూణాం ఇయం భూమి సశైలవనకానన మృగపక్షి మనుష్యాణం నిగ్రహ ప్రగ్రహావపి. ఈ భూమినంతటినీ పరిపాలిస్తున్నది ఇక్ష్వాకు వంశం.
ఆ ఇక్ష్వాకు వంశ ప్రభువులు నిగ్రహించడానికైనా అనుగ్రహించడానికైనా సమర్థులు. తాం పాలయతి ధర్మాత్మ భరత సత్యవాగ్రుజు ధర్మ కామార్థ తత్వజ్ఞో నిగ్రహానుగ్రహీరత. ప్రస్తుతం భరతుడు ఈ భూమండలాన్నంతటినీ కూడా పరిపాలన చేస్తున్నాడు. ఆయన ధర్మనిరతుడు, నిరంతరం ధర్మాన్ని కాపాడాలని ప్రయత్నం చేస్తుంటాడు. తే వయం ధర్మ విభ్రష్టం స్వధర్మే పరమే స్థితాః భరతాజ్ఞాం పురస్కృత్య నిగృహ్ణీమో యథావిధి. ఆ భరతుడు ఎట్లాగైతే నాతో మాట్లాడి ఒప్పందం చేసుకున్నాడో అట్లా నేను కూడా లోకంలో ధర్మము అనుష్ఠింపబడుతున్న విషయాన్ని పరిశీలనం చేస్తూ అధర్మము ఎక్కడ జరుగుతుందో అక్కడ నేను నిగ్రహిస్తాను. అది నాకున్న అధికారం. అయితే మరి రాముడు రాజ్యం వదిలిపెట్టేశాడు కదండి, భరతుడు కదా రాజ్యం చేస్తున్నాడు, రాముడికి ఎక్కడి నుంచి వచ్చింది అధికారం? సింహాసనం మీద లేడుగా, కిరీటం పెట్టుకోలేదుగా. మరి ఇప్పుడు రాముడికి అధికారం ఎక్కడిది వాలిని సంహరించడానికి? అంటే మీరు అయోధ్యకాండలో రాముడు భరతుడు సంవాదం చేసుకున్న ఘట్టాన్ని జ్ఞాపకానికి తెచ్చుకుంటే అందులో ఒక విషయం ఉంటుంది. పాదుకలు ఇచ్చేసిన తర్వాత రాముడు భరతుడు ఒడంబడిక చేసుకున్నారు. మీకు నేను అక్కడే చెప్పింది గుర్తుపెట్టుకోండి, కిష్కింధకాండలో మళ్ళీ వస్తుందని చెప్పాను. త్వం రాజా భరత భవ స్వయం నరాణాం వన్యానామహమపి రాజరాణ్మృగాణాం. రాముడు అన్నాడు, నువ్వు నందిగ్రామంలో కూర్చుని పాదుకలు సింహాసనం మీద పెట్టి నరులను పరిపాలించు, నేను అరణ్యంలో ఉండి మృగములను పరిపాలిస్తానని చెప్పాను. కాబట్టి నేను మృగములకు రాజుని. ఈ 14 సంవత్సరములు ఇక్కడ మృగములు ప్రవర్తించవలసిన ధర్మమునందు దోషం వస్తే దిద్దే అధికారం నాకుంది. జ్యేష్ఠో భ్రాత పితా చైవ యశ్చ విద్యాం ప్రయచ్చతి త్రయస్తే పితరో జ్ఞేయ ధర్మ్యే పదిహి వర్తినః. లోకంలో ధర్మం అన్న మాట ఒకటి ఉంది. అన్నగారు, తండ్రి, విద్య నేర్పినటువంటి గురువు, ఈ ముగ్గురిది పితృస్థానం, వాళ్ళు తండ్రితో సమానం. అటువంటి తండ్రి స్థానంలో ఉన్నవాడివి నువ్వు. ఎందుకనంటే నీకు సుగ్రీవుడికి తండ్రి లేడు, అంటే మరణించాడు. ఇప్పుడు నువ్వు అన్న కాబట్టి నీది తండ్రి స్థానం, అంటే అంత గౌరవనీయమైన స్థానం. అటువంటి నువ్వు ఏం చేశావు? చపల చిత్తంతో చెయ్యకూడని పని ఒకటి చేశావు. తదేతత్ కారణం పశ్య యదర్థం త్వయం మయా హతః భ్రాతుర్వర్తసి భార్యాయాం త్యక్త్వా ధర్మం సనాతనం అస్యత్వం ధరమాణస్య సుగ్రీవస్య మహాత్మనః రుమాయాం వర్తసే కామాత్ స్నుషాయాం పాపకర్మకృత్ తద్వ్యతీతస్య తే ధర్మాత్ కామవృత్తస్య వానర భాతృభార్యా వమర్శేస్మిన్ దండోయం ప్రతిపాదితః.
నువ్వు అన్నవి సుగ్రీవుడు తమ్ముడు, తమ్ముడి భార్య రుమ, కాబట్టి తమ్ముడి భార్య నీకు కోడలితో సమానం. తమ్ముడు బ్రతికున్నాడని తెలుసు, తెలిసి ఉండి నీకు కోడలితో సమానం, కొడుకుతో సమానమైనటువంటి సుగ్రీవుడి భార్యని నీ భార్యగా అనుభవిస్తున్నావు. నువ్వు ధర్మం తప్పావు. వానరులలో సంధ్యావందనం చేయడం, ఈ ధర్మం పాటించడం మీ జాతికి ఉండవలసిన లక్షణం ఇది. ఒకప్పుడు తారని సుగ్రీవుడు గ్రహించాడు, కానీ నువ్వు మరణించావు అనుకున్నాడు. గుహలో మరణించావనుకుని పట్టాభిషేకం చేస్తే నీ భార్యని స్వీకరించాడు, దోషం లేదు. కానీ నువ్వు సుగ్రీవుడు బ్రతికున్నాడని తెలిసి కూడా సుగ్రీవుడి భార్యతో రమిస్తున్నావు. దీనికి ఒకటే ఒక దండన, నీకు మరణదండన మాత్రమే విధింపబడాలి. కాబట్టే నిన్ను చంపేశాను. కాబట్టి నీకు ఎదురు పడడానికి అవకాశం లేదు. నిన్ను చాటు నుంచి కొట్టలేదు, నీ ఎదురుగుండానే నిన్ను వచ్చి కొట్టాను. ఔరసీం భగినీం వాపి భార్యాం వాప్యనుజస్య ప్రచరేత నరః కామాత్ తస్య దండో వధస్మృతః. ఔరసీం అంటే కూతురు, భగినీం వాపి చెల్లెలు, అట్లాగే భార్యాం వాప్యనుజస్యయ తమ్ముడి యొక్క భార్య, కోడలు, కోడలితో సమానం తమ్ముడి భార్య. వీళ్లతో రమించిన వాడెవరున్నాడో వాడు మరణదండనకి అర్హుడు. కాబట్టి నీకు వేరు రకమైన శిక్ష వేయడానికి అవకాశం లేదు. కాబట్టి నీకు మరణదండన విధించాను. నీకు కనపడలేదు, నువ్వు నాకు కనపడలేదు, ఈ మాటలన్నీ నువ్వు చెప్తున్నావు. ప్రతిజ్ఞాచ మయా దత్త తదా వానర సన్నిధౌ ప్రతిజ్ఞాచ కథం శక్య మద్విధేనా అవీక్షితుం. నేను వానరుల సమక్షంలో ప్రతిజ్ఞ చేశా, నిన్ను చంపుతా, సుగ్రీవుడికి రాజ్యాన్ని భార్యని ఇప్పిస్తాను, ధర్మాన్ని నిలబెడతానని. నీకు నేను ఎదురుగుండా నిలబడి కనపడితే యుద్ధానికి వచ్చినప్పుడు ఈ ప్రతిజ్ఞ ఎలా నెరవేరుతుంది? నువ్వు గౌరవం అన్న పేరుతో నా కాళ్ళ మీద పడితే? అందుకే యుద్ధానికి వచ్చినప్పుడు నీకు కనపడకుండా తప్పుకున్నాను. కారణం, నీకు దండన విధించాలి అన్న కోరికతోటి నా ప్రతిజ్ఞ నేను నిలబెట్టుకోవాలి. అయితే నేను నిన్ను దండించానన్నదొక్కటే నీకు కనపడుతోంది. కానీ శాసనాత్వా విమోక్షత్వా స్థేన స్థేయాద్ విముచ్యతే రాజాత్మ శాసనాత్ పాపం తదవాప్నోతి కిల్బిషం. రాజు ఒక తప్పు చేసినటువంటి వాణ్ణి శిక్ష వేస్తే అప్పుడు ఆ పాపము అక్కడితో పోతుంది. రాజు విష్ణు స్వరూపం కాబట్టి నా విష్ణు పృథివీపతి. రాజు పాపము చేసినప్పుడు శిక్ష వేసేస్తే ఆ పాపం పోతుంది అక్కడతోటి. అలా శిక్ష వేయకపోతే ఆ పాపం రాజుకి సంక్రమిస్తుంది. ఇప్పుడు నీకు దండన వేయకపోతే ఆ పాపం నాది, నీకు దండన వేశాను, ఇక నీకు పాపం లేదు. ఇప్పుడు నువ్వు చేసిన దోషం పోయింది. నిన్ను ఉద్ధరించానా శిక్షించానా? నీ తమ్ముణ్ణి ఉద్ధరించానా శిక్షించానా? ఏం మాట్లాడుతున్నావు? నీకేం తెలుసని, ఏ శాస్త్రం తెలుసని మాట్లాడుతున్నావు? బలం ఉందని ఇష్టం వచ్చినట్టు భోగిస్తే ధర్మం తప్పిపోతే చూస్తూ ఇక్ష్వాకు వంశ ప్రభువులు ఊరుకుంటారు అనుకుంటున్నావా?
నీ ఎదురుగుండానే వచ్చి నీతోనే యుద్ధం చెయ్యాలి, చాటు నుండి కొట్టకూడదు, ఎవరితోనో యుద్ధం చేస్తుంటే కొట్టకూడదన్న నువ్వే ఏం చెప్పావు? నేను మృగాన్ని, చెట్టు కొమ్మల మీద తిరుగుతాను అన్నావు. అప్పుడు నీ పట్ల అన్వయమయ్యే ధర్మం ఏమిటి? నమేతత్ర మనస్తాపో నమన్యుర్ హరియూధప వాగురాభిశ్చ పాశైశ్చ కోటైశ్చ వివిధైర్నరాః ప్రతిచ్ఛన్నాశ్చ దృశ్యాశ్చ గృహ్ణంతి సుబహూన్ మృగాన్ ప్రధావితాన్ వా విత్రస్తాన్ విస్రబ్ధాంశ్చాపి నిష్ఠితాన్. నేను నిన్ను పట్టుకుని చంపాలి అని అనుకున్నప్పుడు నువ్వు నరుడివి కావు. నీతో ఎదురుగుండా నిలబడి నిన్ను అప్రమత్తుణ్ణి చేసి యుద్ధం చెయ్యాలన్న నియమం లేదు. నువ్వే చెప్పావు నువ్వు మృగానివని. మృగాన్ని వేటాడడం అంటారు. వేటాడడం అన్న మాట దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని ఉరివేసి పట్టచ్చు, వలవేసి పట్టచ్చు, చాటు నుంచి కొట్టచ్చు, ఎదురుగుండా కొట్టచ్చు, పడుకున్నప్పుడు కొట్టచ్చు, అప్రమత్తంగా ఉన్నప్పుడు కొట్టచ్చు, ప్రమత్తంగా ఉన్నప్పుడు కొట్టచ్చు, ఎట్లాగైనా కొడతారు జంతువుని. కాబట్టి నిన్ను కొట్టేటప్పుడు సామాన్య యుద్ధానికి సంబంధించిన నియమాలు వర్తించవు. నీ వరకు వస్తే నీకు ధర్మం అక్కర్లేదు, నిన్ను చంపడం దగ్గరికి వచ్చేటప్పటికి నీకు ధర్మం కావలసి వచ్చింది. నేను పాటించాలి ధర్మం, నీకు అక్కర్లేదు ధర్మం. రాజుగా నీకు దండన విధించడం కూడా నా ధర్మమే. కాబట్టి నా ధర్మాన్ని నేను పాటించాను. అయితే నేను ధర్మ పరిపాలన చేసినందుకు సంతోషపడిపోవట్లేదు, నిన్ను కొట్టినందుకు బాధపడిపోవట్లేదు. జరగవలసిన కార్యాన్ని జరిపించాను, నా కర్తవ్యం నేను నిర్వహించాను అని చెప్తే వాలి రెండు చేతులు జోడించి నమస్కరించి, తదయుక్తం మయా పూర్వం ప్రమాదాదుక్తమప్రియం తత్రాపి ఖలు మే దోషం కర్తుం వార్హసి రాఘవ, తత్రాపి ఖలు మే దోషం కర్తుం నర్హసి రాఘవ. రామ, తెలియక ఉన్మత్త ప్రలాపన కింద ఏదేదో మాట్లాడాను. నాకు ఇప్పుడు అర్థమైంది నేను ఎంత తప్పు చేశానో, మీ పట్ల ఎంత అపచారం చేసి మాట్లాడానో, ఎన్ని అపనిందలు మిమ్మల్ని వేశానో నాకు అర్థమైంది. త్వం హి దృష్టార్థతత్వజ్ఞ ప్రజానాంచ హితే రతః కార్యకారణ సిద్ధౌతే ప్రసన్న బుద్ధిరవ్యయ. మీరు నిజానికి నేను చేసినటువంటి అధర్మం ఏదుందో దాంట్లోంచి నన్ను తప్పించారు, నన్ను కాపాడారు. నాకు ధార్మికమైనటువంటి వచనములను ఇంత కష్టస్థితిలో నేను పడిపోయి ఉంటే మీరు దగ్గరికొచ్చి నేను చేసినటువంటి విమర్శ, నేను మిమ్మల్ని నిందిస్తే కూడా మీరు ఏమీ మాట్లాడకుండా అంత నిందని భరించి ఇంత ప్రశాంతంగా జవాబు చెప్పారు. రామ, మీరేమిటో నాకు ఇప్పుడు అర్థమైంది. రెండు చేతులు జోడించి నమస్కరించి క్షమాపణ చెప్తున్నాను మీకు అన్నాడు. దెబ్బతిన్న వాలి క్షమాపణ చెప్పాడు. అక్కర్లేని విషయాలు ఆరోపణలు రాముడి మీద మనం చేస్తాం. కాబట్టి రాముడన్నాడు, దండ్యేహ పాతయే దండం దండ్యో యశ్చాపి దండ్యతే కార్యకారణ సిద్ధార్థౌ ఉభౌ తౌ నవసీతత. ఓ వాలి, నువ్వొక్కటి అర్థం చేసుకో, నేను నిన్ను దండించడం ద్వారా నీకు మహోపకారం జరిగింది. ఎందుకనంటే ఈ అధర్మం నీ వెంట వచ్చినట్టుంటే ఇది నిన్ను ఎప్పటికైనా కాల్చేస్తుంది, ఈ పాప ఫలితాన్ని నువ్వు అనుభవించవలసిందే. ఇప్పుడు రాజదండన పొందావు కాబట్టి నీ పాపమంతా పోయి శుద్ధుడవైపోయావు. ఏ ధర్మాన్ని నిలబెట్టడానికి దండన విధించాలో అది విధించడం ద్వారా నా ధర్మాన్ని నేను నిలబెట్టుకున్నాను. ఇద్దరం అనుగ్రహింపబడిన వారమే. నీకు అర్థమైతే అర్థమైన విషయంగా నువ్వు సంతోషిస్తావు అంటే వాలి అన్నాడు, శరాభితప్తేన విచేతసామయ ప్రదూషితస్త్వం యదజానతా ప్రభో ఇదం మహేంద్రోపమ భీమ విక్రమ ప్రసాదితస్త్వం క్షమమే నరేశ్వర. ఆ బాణంలో గుండెల్లో గుచ్చుకున్నటువంటి బాధతో ఏవేవో మాట్లాడేశాను, ఏవేవో నింద చేశాను, నన్ను క్షమించండి. ప్రసాదితస్త్వం క్షమమే నరేశ్వర, ఇట్లా నేను మాట్లాడకుండా ఉండవలసింది. మీరు ఎంత ధర్మమూర్తో నాకు అర్థమైంది, మీ చేతిలో వెళ్ళిపోవడం నేను చేసుకున్న అదృష్టం అని రెండు చేతులెత్తి నమస్కరించాడు. అయితే ఇది చదివినప్పుడు ఒక అనుమానం వస్తుంది, అసలు వాలి వలన ఏం ఉపయోగం జరిగిందండి? మరి ఆయన వచ్చినవాడు సామాన్యమైనటువంటి తేజస్సుతో వచ్చినవాడు కాడు, ఇంద్రుని యొక్క అంశలో వచ్చాడు. వచ్చి ఏం చేసినట్టు రాముడికి ఉపకారం? దేవతా అంశలలో వచ్చిన వాళ్ళు దేనికి వచ్చినట్టు? రాముడికి ఉపకారం చేయడానికి వచ్చినట్టు. మరి వాలి ఏం చేశాడు ఉపకారం అసలు రాముడికి అంటే, మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే ఆనాడు భూమండలమంతా కోటాను కోట్ల కోతులు, కొండముచ్చులు, భల్లూకాలు ఉన్నాయి. వాటిని క్రమశిక్షణాయుతంగా ఒక రాజ్య వ్యవహారంలోకి తీసుకొచ్చి ఒక శాసనం చేస్తే, పిలిస్తే కోటాను కోట్ల కోతులు, కొండముచ్చులు, ఇవన్నీ కూడా భల్లూకాలు బయలుదేరి రాజశాసనమని వెంటనే బయలుదేరి వచ్చేయడం, రాజశాసనానికి అనుగుణంగా యుద్ధం చేయడం, బయలుదేరి వెళ్ళడం అంతకుముందు లేదు. వాలి పరిపాలనా దక్షుడు. వీళ్ళందరినీ సమీకరించి వాళ్ళందరినీ కూడా అంత బాగా సుశిక్షితమైనటువంటి వ్యవస్థ తయారు చేశాడు. అలా చేశాడు కాబట్టి తర్వాత సుగ్రీవుడు రాముడికి ఉపకారం చేయగలిగాడు, సీతాన్వేషణం చేయించగలిగాడు. ఇంత వానర బలగంతో రాముడు యుద్ధానికి వెళ్ళగలిగాడు. ఇంద్రాంశలో వచ్చిన వాలి రాముడికి ఉపయోగపడ్డా లేదా? అక్కడ వరకు ఉపయోగపడ్డాడు.